చిన్న మాట చెప్తా. యేసన్న గారు ప్రార్థన చేసి ఓ చోటకి సేవకు పంపించారు నన్ను. అదే మొదటి రోజు ఆరాధన. నేను ప్రార్థన ప్రారంభించి చూస్తా ఉన్నా, కొత్త నాకు, దిక్కులు చూస్తున్నా దిక్కులు చూస్తున్నా, ఎంతమంది వచ్చారా ఎంతమంది వచ్చారా. ఈలోగా ఒక ఆంటీ, తెలుసా మీకు, ఒక ఆంటీ వచ్చి కూర్చొని కూర్చోవడం కూర్చోవడం ఏం చేస్తాం, మోకరించి కళ్ళు మూసుకొని చేతులు ఇటు పట్టుకొని ఇటు పట్టుకొని ఇటు పట్టుకొని ఎటో పట్టుకొని ప్రార్థన చేసుకుంటాం. ఈ ఆంటీ రావడం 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 నేను అనుకుంటున్నా, ఎక్సర్సైజ్ ఇంట్లో చేయకుండా టైం లేదని వచ్చేసి ఇక్కడ చేస్తున్నట్టుంది. కొంతమంది ఉంటారు కొంతమంది ఉంటారు వాళ్ళు పని బాట ఉండదు. ఎవడు తినమన్నాడు అంతా తిని ఎక్కడ పడితే అక్కడ ఎక్కడ పడితే అక్కడ, తెలుగులో చెప్పుకున్నావా, కొవ్వు ఎక్కువైపోతుంది అని మీరు అఫీషియల్ కొలెస్ట్రాల్ అంటున్నారు. డాక్టర్లు నడవమన్నారు, వాళ్ళ నడక చూడాలి ఉదయాన్నే, అబ్బో ఆపసోపాలు ఎకారంగా నడుస్తుంటారు. ఎక్కడ పడితే అక్కడ కొలెస్ట్రాల్ ఎక్కువైపోయి కొంతమంది అసలు వాళ్ళు నడవలేక నడవలేక డోబర్ మీద కుక్కను కొనుక్కుంటారు. ఇక వీళ్ళు నలిసే పనిలే, ఇటు దాన్ని పట్టుకుంటే చాలా కుక్క లాక్కోపోతా ఉంటుంది. ఇక వీళ్ళు నడిచే పని లేదు, ఇక కుక్క లాక్కోపోతా ఉంటుంది. ఎవడు తినమన్నాడు, ఎక్కడ పడితే అక్కడ ఎవడు పెంచుకోమన్నాడు. సరే పాప ఈ ఆంటీ వచ్చేట నేను అనుకుంటా, అరే ఎక్సర్సైజ్ చేస్తుంది ఏంట్రా ఆంటీ. మొత్తం మీద ఒక ఆమె వచ్చి కూర్చుంది పక్కన. ఈ ఆంటీ అంటది, అమ్మ సిస్టర్ కొంచెం పక్క జరగమ్మా. ఎందుకంటే ఖాళీగా ఉంది ఇక్కడ, కొంచెం జరుగమ్మా. ఏ మీకు రి రిజర్వేషన్ సీటా ఇక్కడ, ఫ్యాన్ ఇక్కడే ఉంది, ఇక్కడే కూర్చుంటా. ఓకే, ఏ మీ స్థలమా ఇక్కడ, వద్దు మాట్లాడుతూ. ఇటు ఒక ఆమె వచ్చి కూర్చుంది, ఈమెకి చెప్పింది కొంచెం జరుగమ్మా, కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. ఏంటి మీ మీ ఇల్లు ఇక్కడ, వద్దు. ఇక నేను స్టార్ట్ చేసే పాటలు పాట స్టార్ట్ చేసి, ఇక తెలియ మామూలేగా నేను పాడితే ఇక మామూలేగా, ఆరాధన స్తుతి ఆరాధన ఆరాధన స్తుతి ఆరాధన నీవే కదా నా ఆరాధన జరుగుతా ఉంది. ఈమెకు ఆత్మ వచ్చింది. వాస్తవంగా ఈమెకు ఆత్మ వస్తే అరెకరం కావాలి. వీళ్ళు కొత్తోళ్ళు. ఏక ఆమెకు ఆత్మ వచ్చి ఆమెకు ఆత్మ వచ్చిందంటే మనకులాగా ఎగరదు అని కొట్టి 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 మొత్తం వాళ్ళందరికీ పళ్ళు రాలిపోయినాయి. మొత్తం మీద కూటం అయిపోయింది. కూటం అయిపోయిన తర్వాత ఇల్లు లోపల లోపల పళ్ళు రాలిపోయినాయి. అబ్బా. ఆంటీ గారు ఇలా జరుగుతుందని మీరు ముందు చెప్పచ్చు ఆంటీ. అమ్మా నేను రెండు సార్లు చెప్పాను కదమ్మా, మూడోసారి చెప్పచ్చు కదా. దేవుని ఆత్మ నరులతో ఎల్లప్పుడూ, దేవుని ఆత్మ నరులతో ఎల్లప్పుడూ రెండు సార్లు అంట, మూడోసారి పళ్ళు రాలిపోయినాయి ఒక్కొక్కడికి. ఇది ఈ ఆంటీకి ఆత్మ వచ్చిందంటే అరెకరం కావాలి. అయితే ఈమె చేసే పని ఏంటంటే, ఎవరొచ్చి ఏది చెప్పినా ఎవరికి ఏదన్నా చేయమంటే మొదలు చేసేస్తుంది. చేసిన తర్వాత వాళ్ళు వచ్చి అంటారు, ఆంటీ గారు మేమైతే నిన్నగా మొన్న ప్రభులోకి వచ్చాం, మొన్న బాడీ సంబంధం, నీకేం ఆత్మ వచ్చింది, అరెకరం ఎగిరిపోతావు, నువ్వు అటు చేయొచ్చా అంటే నాకేం తెలుసమ్మా, మీరు చెప్తేగా నేను చేసింది. కీడు చేయకూడదు, కీడు చేయకూడదు.